మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు పాలు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు నాని గారు సినిమా ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడు కూడా వచ్చాడు మాత్రం అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిసారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ ఆ పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగర్ సినిమా ఇలాంటి వాళ్ళు అందరూ కూడా రావాలి మీ చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారి యొక్క అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారి కలిపి నేను చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా ఫేర్ నాని కానీ విజ్ఞప్తి చేసే బందర్లో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ బోల్ హాట పరిశ్రమ పెద్దగా వాటి రోల్ ఈ ప్లేట్ ద డే ఆయన ఎవరు అవమానించాల చాలా గౌరవించారు మమ్మల్ని ఎవరు అవమానించాల చాలా గౌరవించారు మేము అందరూ వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సాంస్కూర్తంగా స్పందించారు పేరు జ్ఞాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తీసుకోండి తీసుకోండి అన్నీ మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యం అండి ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి కానీ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది బట్ ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎని బాడీ ఎని థింగ్ ఎల్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిపించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని దానికి చిన్నమాట మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇవాళ డిప్యూటీ గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చదువు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశీలన సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు రూపాయలు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు నాని గారు సినిమాటో ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించారు అన్నారు నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆరు నాడు కూడా వచ్చాడు మాత్రం అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ క్లస్ పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటు సినిమా ఇలాంటి వాళ్ళు అందరూ కూడా రావాలి ఇప్పుడు చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మీట్ చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు యొక్క అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారు కలిపి చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా ప్రేరణ విజ్ఞప్తి చేశాను బందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ బోల్ హాట్ ఎం టెలింగ్ పరిశ్రమ పెద్దగా వాటి ద డే ఆయన ఎవరు అవమానించాల తన గౌరవించారు మమ్మల్ని ఎవరు అవమానించాల తన గౌరవించారు మేము అందరికి వెళ్ళాం సమస్యను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సాంస్కూర్తంగా స్పందించారు పేర్గాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి తీసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన చచ్చిపోండి ఇది జరిగిన సత్యండి ఓకే ఆ సమస్యలు ఎక్కడ ఉన్నాయి గోయింగ్ ఆన్ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎని బడి ఎని ఎల్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిపించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని దానికి సినిమాటోగ్రఫీ గ్రూప్ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఈరోజు డిప్యూటీ గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నా థ్యాంక్స్ యూ